Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కటింగ్ మనం పెట్టడం దగ్గర నుంచి ఫ్రూట్ కోసేదాకా, హార్వెస్ట్ దాకా వీడియో అనేది చూపించడం జరుగుతున్నది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి కటింగ్ పెట్టాలి, ఎలాంటి పాటింగ్ మిక్స్ పెట్టాలి, ఎలాంటి దీనికి డిసీజెస్ వస్తాయి, దానికి రెమెడీ ఏంటి, ఎక్కువ ఫ్రూటింగ్ రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, A to Z మొత్తం కంప్లీట్ నాలెడ్జ్ నేను ఈ వీడియోలో మీకు ఇస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తా చూస్తా ఒక లైక్ కొట్టేసి కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మనము కటింగ్ తీసుకునేటప్పుడు ఆ కటింగ్ ఎలాంటిది తీసుకోవాలంటే, ఇప్పుడు మన దగ్గర చెట్లు లేకపోయినా ఎవరి దగ్గరైనా ఫ్రెండ్స్ దగ్గర తెచ్చుకున్నప్పటికీ కూడా ఆల్రెడీ దానికి ఫ్రూట్ వచ్చిన కటింగ్ పెట్టాలి. దీనికి ఆల్రెడీ ఫ్రూట్ వచ్చింది. ఈ కటింగ్ని ఇప్పుడు మేము కట్ చేసి ఎలా పెట్టాలో చూపిస్తాం. జయమ్మ, ఈ కటింగ్ కట్ చేయమ్మా, అటేపు నుంచి రా. చూడండి, మా జయమ్మ దీన్ని కట్ చేస్తున్నది. ఇలా అంటే విరిగిపోతుంది, ఏం పర్వాలేదు. ఇలా కిందకు ఉంచే జాగ్రత్త, బలంగా ఉంటుంది. అటు సైడ్ తెగిపోనకు. Yes, that's it. ఉండు, కర్రతో కట్ చేయి, అక్క చాకుతో కట్ చేయి. వచ్చిందా? అలా కాదు, అలా కాదు, అడుగుది రావాలి. జయమ్మ కట్ చేసింది. చాలామంది కట్ చేసిన తర్వాత ఏం చెప్తారంటే మీకు, ఇలా జయమ్మ దీన్ని ఇలా పెట్టేసేయండి అని చెప్తారు. ఇది మెథడ్ కాదు. ఇప్పుడు ఈ చుట్టుపక్కల స్కిన్ అనేది మనం రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసి పెడితే మీకు చాలా తొందరగా అనేది చిగురు అనేది వచ్చేస్తుంది. ఎలా రిమూవ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చెక్కి, ఇక్కడ నుంచి కిందకి చెక్కు జయమ్మ, కిందకి చెక్కు, అలా చెక్కేసాయి. లోపలిది కనపడాలి, కాడలాగా వస్తుంది, అది కనపడేలా చెక్కు. ఎక్కువ తీ, స్కిన్ బయట పైదంతా తీసే. ఇలాంటి టెక్నిక్స్ ఎవ్వరు చెప్పరండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. నేను ఒక ఎక్స్పర్ట్ని అడిగి, ఆయన డ్రాగన్ ఫ్రూట్ ఎక్స్పర్టు, వాళ్ళని ఆల్రెడీ పెంచుతున్న రైతుల్ని ఇంకా తీయాలి, లోపల కాడ కనపడాలి. వాళ్ళని అడిగి మీకు ఇది చేస్తున్నాను. నాకు పద్మయ్య గారని ఆయన చాలా నాలెడ్జ్ ఇచ్చారు. Thank you so much Padmaiah sir. ఇక్కడ ఈ గ్రీన్ది కూడా తీసే, జాగ్రత్తగా తీ, లోపల దానికి డ్యామేజ్ అవ్వకూడదు. అటువైపు తీ. ఇంకొంచెం తీయచ్చు, కాడ తెల్లగా కనపడుతుంది నీకు. ఇలా కాడ కనపడాలి. ఈ కాడకి మనం ఇప్పుడు అలోవెరా రాసి ఇప్పుడు పాటింగ్ సాయిల్ ఏదనేది చెప్తాను, ఎలా పాతుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు దీనికి అలోవెరా లిక్విడ్ జెల్ రాద్దాం, అలోవెరా లీఫ్ తోటి రాద్దాం. అలోవెరా ఇలా రాస్తున్నది చూపించు, ఇటువైపు తిప్పు అలోవెరాని ఒకసారి. ఇలా ఇలా రాయాలి అలోవెరా.
కంటైనర్కి డ్రైన్ హోల్స్ అనేవి చక్కగా ఉండాలండి. నేను ఇప్పుడు నర్సరీలో అమ్మడానికి పెడుతున్నాను కాబట్టి ఇది చిన్న దాంట్లో పెడుతున్నాను. మీరు 20 లీటర్ పెయింట్ బకెట్లో పెట్టుకోవచ్చు, లేదా 15 by 15 grow bag పెట్టుకోవచ్చు, రౌండ్ గ్రో బ్యాగ్ ఇంకా పెద్దదైనా పెట్టుకోవచ్చు, లేదా 100 రూపీస్ హ్యాండిల్ టబ్, 100 రూపీస్ round tub ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక ఈ సాయిల్ మిక్స్లోకి వచ్చేసరికి నేను ఏమేమి యాడ్ చేశానంటే, ఇందులో రెడ్ సాయిల్ ఉండింది, కౌ మాన్యూర్ ఉండింది, గోట్ మాన్యూర్ ఉంది, ఇసుక ఎక్కువ కలిపామండి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి, తర్వాత నీమ్ కేక్ అలాంటివి వేసుకోవాలి. ఇసుక ఎక్కువ ఉండాలి, అంటే 40% ఇసుక ఉంటే కనుక మిగతా 30% వచ్చి రెడ్ సాయిల్ వేసారంటే 20% మాన్యూరు, 10% మీరు నీమ్ కేక్ అలా వేయాలి. కొద్దిగా ట్రైకోడెర్మా విరిడి వ్యామ్ వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో వేయి చేయమ్మా, ఇప్పుడు వేయి. ఇప్పుడు ఇందులో మనము ఇది ఈ వైట్ దంతా లోపలికి వెళ్ళిపోయేదాకా పెట్టాలి. పెట్టు చేయమా, అంతే. ఇలా పాతి మనం వాటరింగ్ ఇస్తే మీకు చక్కగా ఈ మొక్క ఖచ్చితంగా, ఈ కొమ్మ ఖచ్చితంగా బతికి తీరుతుంది. ఆల్రెడీ మేము ఇలా వేసినవి ఇప్పుడు ఎలాంటి స్టేజ్లో ఉన్నా కూడా మీకు చూపిస్తాను. ఇంకోండి, ఇలా పెట్టిన డ్రాగన్ ఫ్రూట్స్ కటింగ్స్ అన్నీ కూడా ఇలా బతికాయి. ఇవి సేల్ కోసం పెట్టాము. ఇంకొక పని మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇది ఒకటే ముళ్ళు చాలా ఉంటాయి, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇది ఒకటే స్టెమ్ము ఒక 4-5 అడుగులు ఎదిగిన తర్వాత మాత్రమే పక్కన స్టెమ్స్ ఎదగనివ్వాలి. సో నేను ఈ స్టెమ్ని తీసేస్తాను, ఇది ఉంచను, ఇలాంటివి తీసేయాలి. ఒకటి పొడుగ్గా ఎదగాలి. ఈ స్టెమ్ని కూడా మీరు పెట్టుకోవచ్చు, కానీ కాయ రావడానికి కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ మీకు నైట్ టైం విడుస్తామట. ఆ ఎల్లో ఎల్లో కనపడుతున్నవన్నీ కూడా మీకు పాలిన్స్, ఈ మధ్యలోది స్టిగ్మా అన్నమాట. దీన్ని మీరు ఇలా ఇలా కదిపితే పాలినేషన్ అయిపోతుంది. అదర్వైజ్ మీరు ఇంకెలా చేయొచ్చు అంటే, ఆ ఎల్లో పాలిన్స్ని చేత్తో ఇలా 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 అంటే కూడా ఇక్కడికి వెళ్ళిపోతాయి. సో ఇలా పాలినేషన్ అనేది జరిగిపోయింది అన్నమాట. ఇక్కడ ఇలా పాలినేషన్ చేయాలి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇది పాలినేషన్ అయిపోయింది అని తెలిసిన తర్వాత ఈ పువ్వుని ఒక 4-5 డేస్ తర్వాత తెంపేయాలి. లేకపోతే ఇందులో వాటర్ వెళ్ళి పండు పాడైపోయేటువంటి స్థితి ఉంటుంది. సో ఇది కాయ ఎదిగేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, అలా ఎదుగుతుంది, ఆ తర్వాత పండుతుంది. పండిన తర్వాత కూడా ఎలా ఉందో చెప్తాను నేను మీకు.
డ్రాగన్ ఫ్రూట్ పండిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇది సుజనా గారి గార్డెన్ లోది. అంటే డ్రాగన్ ఫ్రూట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి పండాక ఎలా ఉండాలి, ఎప్పుడు కొయ్యాలి అనే దానికి మీకు చూపిస్తున్నాను. ఇది రెడీ టు హార్వెస్ట్ అన్నమాట. ఇది హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది.
మెయిన్ దీనికి వచ్చే డిసీజ్ ఇలాంటి డిసీజ్ వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఈ పైన పార్ట్ అంతా గీకేసి మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఇలా ఏదైనా ఫంగిసైడ్ స్ప్రే చేస్తే బాగుంటుంది. ఆ తర్వాత దీనికి ఎప్పుడైనా సరే ఎరువులు మీరు మొగ్గలతో ఉన్నప్పుడు మటుకు ఇవ్వకండి. మొగ్గలతో ఉన్నప్పుడు ఎరువులు ఇస్తే కనుక మొగ్గలు అనేవి రాలిపోతాయి. అదేవిధంగా ఈ ఫ్రూట్ తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటంటే డెంగ్యూ ఫీవర్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్రూట్ అంట ఒక 5-6 రోజులు తినిపిస్తే ఎలాంటి మెడిసిన్ లేకుండా కూడా తగ్గిపోతుందంట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఎక్కువ ఉండింది. అదేవిధంగా మనకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఇందులో చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని మనం పెంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా దీనికి ఏంటంటే మీరు ఒక టైర్లా పెట్టి పందిరి అనేది వేయాలి. ఇక్కడ నేను పందిరి వేయలేదు, ఇలా ఒక దానికి కట్టేసాను అనమాట. మీరు దీన్ని కనుక ఆ పారాపెట్ వాళ్ళంటే ఇలా బాల్కనీ, అదే మనకి సారీ పైన గోడ ఉంటుంది కదా, పెట్ట గోడ, ఆ గోడకి అటు సైడ్ వాళ్ళగా వేసుకుంటే కనుక మనం కోసుకోవడానికి ఈజీ ఉంటుందంటే అక్కడ పెంచుకోవడం చాలా మంచిది. ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర అయితే లోపల పల్పు రెడ్ది ఉంది, అదేవిధంగా వైట్ది ఉంది. రీసెంట్గా సుజనా గారు ఎల్లోది ఇచ్చారు, అది కూడా పాత అనమాట. అయితే మీరు వైట్కి ఎల్లోకి ఎలా తేడా తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఫ్లవర్ అనేది ఇక్కడ ఈ ఎడ్జెస్ రెడ్గా ఉన్నది మట్టుకు ఈ బడ్ ఇదైతే రెడ్ది, వైట్ దానికి మామూలు గ్రీన్గానే ఉంటుంది. అలాగే దీన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు. దీనికి ఇలా ఉండింది కదా రెడ్, వైట్ దానికైతే ఇలా కర్వ కర్వలా ఉంటుంది. అది ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. ఇంకో వైట్ అయితే ఇలా కర్వ కర్వలా ఉంటుంది. మనము ఈ ప్లాంట్ ఆల్రెడీ ఇలా కాయ వచ్చిన కొమ్మని పెట్టుకుంటే మటుకు మనకి 1 ఇయర్ లోపే కాపు అనేది వచ్చేస్తుందండి. నాకు వైట్ది అలాగే వచ్చింది, ఆ రెడ్ది కూడా అలాగే 1 ఇయర్లోగానే వచ్చేసింది అన్నమాట. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.